కాలం అంతా మారిపోయింది, పేస్ట్లు వచ్చేసినాయి.
అవును.
పేస్ట్లు పెట్టి తోముకున్నా కానీ మీరు వంద మందిని నిలబెట్టండి, తొంభై ఐదు మందికి పళ్ళు కలర్ అన్నీ చేంజ్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
కింది పళ్ళు కావచ్చు, పై పళ్ళు కావచ్చు. సిగరెట్లు, టీలు, జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్స్, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్, వివిధ రకాల కారణాల వల్ల పళ్ళు కలర్ తెల్లగా మెలమెల మెరవాల్సిన పళ్ళు కలర్ మారిపోతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సాధారణ పేస్ట్లతోటి తాత్కాలికంగా ఆ రోజు వరకు క్లీన్ అవుతుంది తప్ప పేరుకుపోయినటువంటి ఫ్లాక్ని కానీ దానికి అంటి ఉన్నటువంటి ఎల్లో కలర్ను కానీ మరియు నలుపు రంగు గ్యారను కానీ తీసివేయలేకపోతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో వాటిని తొలగించుకోకపోతే
హ్మ్.
నోరు బాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది, మాట్లాడుతుంటే స్మెల్ వస్తుంటుంది, పళ్ళు పాడవుతుంటాయి, చిగుళ్ళు పాడవుతుంటాయి, ఈ వ్యాధులు రకరకాల వ్యాధులు తయారవుతుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
వీటిని నివారించే పేస్టులు మనకి ఎన్ని దొరుకుతున్నాయి?
హ్మ్.
సాధారణ టూత్ పేస్టులు దొరుకుతున్నాయి.
హ్మ్.
మనకు సమస్య వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఒకవేళ ఎల్లో కలర్ పోవాలి, స్కేలింగ్ చేయించుకోవాలి. మన సమయం తీసుకొని డాక్టర్ దగ్గరకు పోయి ఫీజు కట్టి అపాయింట్మెంట్ తీసుకొని స్కేలింగ్ కోసం డబ్బులు కట్టి దంత సమస్యలు వచ్చినాయి. పళ్ళు ఊడబీకుదామా, కొత్త పన్ను వేసామా, క్యాప్ పెట్టామా, ఈ సమస్యలు అన్నిటికీ మూలం ఏందనంటే, ఉదాహరణకి సింకులో మనం గిన్నెలు కడిగి అంటు తోమిన తర్వాత కొంత పేరుకొని పోయి ఉంటుంది. దాన్ని కనుక మనం బ్రష్ చేసి అదో ఇదో వేసి క్లీన్ చేయకపోతే అక్కడ స్మెల్ వస్తుంటుంది, అక్కడ బాక్టీరియా ఫామ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నోటి పైన అంటే పళ్ళ దంతాల పైన పేరుకొని పోయి ఉన్నటువంటి పొరలని, ఎక్సెస్ పొరలని తొలగించకపోతే ఈ జబ్బులన్నీ వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ
అంటే జనాల్ని మభ్యపెట్టడానికే ఎన్నో రకాలుగా ఇలాంటి మాటలన్నీ చెప్పటం కానీ, ఏదో వ్యాపారం చేయాలన్న ఉద్దేశంతో రకరకాల మాయమాటలు అనుకోవచ్చు, మభ్యపెట్టాలనుకోవచ్చు. ఇవన్నీ ఎప్పుడైతే మనం చెప్తూ ఉంటామో ఆటోమేటిక్‌గా అమ్మో! ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది వాడితే మనకు తగ్గుతుంది అని వాళ్ళు అనుకునే విధంగా మీరు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు కదా!
ఇప్పుడు మార్కెట్ అట్లా ఉంది, ప్రపంచమే అట్లా ఉంది. ప్రతి వాడు కూడా డబ్బు కోసం ఎన్నో అబద్ధాలు చెప్తున్నాడు, ఎన్నో రకాల అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నారు.
అవును.
మా ప్రొడక్ట్స్ ఏవైనా సరే, మాకు ఒక పార్లర్ ఉంది, hair and beauty parlour.
హ్మ్. Beauty.
అందులో మేము ఒక హెయిర్ ప్రోడక్ట్ ఇస్తాము.
హ్మ్.
హెయిర్కి సంబంధించిన ఆయిల్ పెట్టుకుంటే పదహారు రోజుల్లో కొత్త వెంట్రుకలు వస్తాయి. ఎనిమిది వేలు పెడితే పదహారు సిట్టింగుల్లో న్యూ హెయిర్ తెప్పించి చూపిస్తామని నేను ఒక స్టేట్మెంట్ గతంలో ఇచ్చున్నా మీ దగ్గర.
అవునండి. అవును.
ఒకవేళ మీరు మీ తరఫునో ఎవరో లేకుంటే ఒక పోలీస్ ఆఫీసరో ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో వచ్చి అక్కడ కూర్చొని పదహారు సిట్టింగులకు వస్తే కొత్త వెంట్రుకలు తెప్పి అని నేను తెప్పించలేకపోతే నన్ను బతకనిస్తారండి?
హ్మ్. హ్మ్.
నన్ను సంకలంలో చేతులు పట్టుకుని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. రెండు వేల ఇరవై నుంచి మేము సెంటర్ నడిపిస్తున్నాం హైదరాబాద్లో కూర్చొని. రిజల్ట్ ఇవ్వలేకపోతే మా సెంటరే ఉండదు, నేనే ఉండను అసలు.
ఇంతే కదా, మీరు ఇంకో మాట కూడా అంటున్నారు, నేను పదహారు రోజుల్లో కనుక సిక్స్టీన్ టైమ్స్ దాన్ని వాడిన తర్వాత మీకు హెయిర్ తెప్పించకపోతే నేను లక్ష రూపాయలని మీకు తిరిగి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు.
పది లక్షలు కూడా ఇవ్వడానికి, ఎందుకంటే మా ప్రోడక్ట్లో దమ్మున్నది, మా ప్రోడక్ట్ అంత పవర్ఫుల్ ప్రోడక్ట్, సేఫెస్ట్ ప్రోడక్ట్. మళ్ళీ మేమే మసాజ్ చేపిస్తాం కదా మా దగ్గరలో ఉన్నటువంటి మంగళ షాప్లో. మేమే
బిజినెస్ కోసం ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు కదా, వ్యాపారం పెంచుకోవడానికి ఎన్నో చెప్తారు అందరూ, అలాగే మీరు చెప్తున్నారు అనుకోవచ్చేమో.
అందరూ చెప్పేదేమో అడ్వర్టైజ్మెంట్స్, మేమిచ్చేది ఇన్ఫర్మేషన్, మేమిచ్చేది ఒక స్టేట్మెంటు, మేమిచ్చేది ఒక లైవ్ రిజల్ట్. లైవ్ రిజల్ట్కి రమ్మనండి, ఎవరు వస్తారు? తెప్పించకపోతే కదా మీరు అడగవలసింది, మీరే పంపించండి. ఇప్పుడు ఇదే ఇది కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూడవచ్చు. నాలాంటి వాళ్ళు చాలామంది మోసగాళ్ళు ఉంటూ ఉంటారు, పూజారులని వాళ్ళని సన్యాసులు రకరకాలుగా. ఇది పోలీస్ దృష్టిలో పడకేమి మానదు, తప్పకుండా పడుతుంది. అదే ఒక పోలీస్ ఆఫీసర్ ఒకళ్ళనో ఇద్దరినో పోలీస్ వాళ్ళని పంపించమండి, వస్తాయా రావా? వస్తే వస్తాయి, కరెక్ట్ పదహారు రోజుల లోపల తెప్పించి చూపిస్తాను నేను. ఇంటి దగ్గర తీసుకుపోయి వాడుకుంటా అంటే అవతల పడేసి నాకేం రాలేదని రావద్దు. ఇంటి దగ్గర మేము మేము చూడం కాబట్టి ఇక్కడ మేమే మసాజ్ చేపిస్తాం కాబట్టి ఖచ్చితంగా తెప్పించి చూపిస్తాం. అలాగే ఇది కూడా, ఈ దంతమంజన్ కూడా ఫస్ట్ టైంకే కొంతవరకు క్లియర్ చేస్తుంది. మేమేమంటున్నాము, పళ్ళు తెల్లగా మిలమిలా మెరిసిపోతాయని చెప్పట్లేదు. మిలమిలా మెరిసిపోయాయి అని అంటే అది కెమికల్ ప్రోడక్ట్ అయి ఉండాలి, లేదా స్కేలింగ్ అన్నా చేసుకొని ఉండాలి. మిలమిలా మెరిసిందంటే ఇది పళ్ళపై ఉండేటువంటి ఎనామిల్ పొరను టచ్ చేయకుండా పైన ఏర్పడినటువంటి పొరలనన్నీ తీసేస్తుంది. పాకుడు కానివ్వండి, పాచి అంటుంటారు అది కానివ్వండి, ఎల్లో కలర్ కానివ్వండి, బ్లాక్ కలర్ కానివ్వండి, కొంతవరకు తీసేస్తుంది, మొత్తం పోద్దంటలేదు. దానివల్ల ఏంటంటే నోటి దుర్వాసన తగ్గిపోతుంది, పళ్ళకి రాబోయేటువంటి దంతక్షయం ఇవన్నీ కాకుండా నివారిస్తుంది అనమాట. ఖచ్చితంగా జరుగుతుంది అది.